ఈ రోజు వచ్చిన గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్, పాబోయే గవర్నమెంట్ అయితే వచ్చింది ఒకటే ఒక జయంతో, దోచుకోవటానికి తప్ప దేనికి రాలేదు. ఆ రోజు ఈ రోజుకు చూడండి, ఏది పెట్టినా స్కామ్. ఒక ఒక పథకం పెట్టాడంటే దాంట్లో స్కామే ఉంటుంది. ఎప్పుడు ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా సరే బాగు చేశామనేది ఏ గవర్నమెంటు, ఇసుక వెయ్యి రూపాయలది ఎనిమిది వందలకి తెస్తే, అలాగే కరెంటు ఐదు సంవత్సరాలు పోయినసారి చంద్రబాబు గవర్నమెంట్ ఎప్పుడు పెంచలేదు, కానీ తను వచ్చినాక ఎనిమిది సార్లు పెంచాడు అధికారికంగా, అనధికారికంగా రెండు సార్లు పెంచాడు. అలాగే బస్సు రేట్లు పెంచాడు.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ఏది కొనే వాళ్ళ లేదు. ఇంకేం బాగు చేశాం? ఒకటే, వాళ్ళు బాగు చేసింది ఒకటే, తలా పదిహేను వేలు ఇచ్చి సంవత్సరానికి పదిహేను లక్షలు మన దగ్గర తీసుకుంటున్నాడు. ఆ రకంగా చేశాడు. ఇంకపోతే special status, railway zone, D S C ఇవన్నీ ఇచ్చాడు పాపం బ్రాందీ సీసాల మీద. ఇవన్నీ మాత్రం బ్రాందీ సీసాల మీద బ్రహ్మాండంగా ఇచ్చాడు. ఏ సీసాలో పెట్టినా ఆ మందే, ఏ హాస్పిటల్కి పోయినా గ్యాస్ట్రాంటాలజిస్ట్ దగ్గర లివర్ చెడిపోయిన ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపు మగవాడు తప్ప ఎవరు కనపట్లేదు. ఇంకేం బాగు చేశాడు ఆయనకు మళ్ళీ మళ్ళీ ఓటేయాలంటే సిద్ధం అంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మన జన సైనికులు అందరూ కలిసి కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీ నాయకులతోటి కార్యకర్తలతోటి కలిసి ప్రతి బూతు అవి ముఖ్యం. మనం ఇక్కడ ఎన్ని మీటింగ్లు పెట్టుకుని ఏం చేసుకున్నా ఓటింగ్ చేయించుకునేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి.
ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో మాట్లాడుకుంటా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత దారుణంగా ఉందంటే, ఎంత కక్షపూరితంగా ఉందంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమాలు వస్తున్నాయంటే సినిమా టికెట్ల రేట్లు తగ్గిస్తాడు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వస్తుందంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలు బ్లాన్ చేయాలని చెప్పి చెప్తా ఉంటాడు. భారత రాజ్యాంగం మీద విలువ లేదు, తన సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఒక సామాన్య యువకుడిగా, పవన్ కళ్యాణ్ అభిమానిగా గత పది సంవత్సరాల నుంచి కావలి నియోజకవర్గంలో జనసేన జెండా పట్టుకున్నాను. ఈ రోజు కూడా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ చేసే ప్రతి అవినీతి మీద సిద్ధు అనే యువకుడు ప్రశ్నించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడని అది ఈ రోజు నేను కావలి నియోజకవర్గంలో ఏర్పాటు చేశాను. ఒకసారి మీరందరూ ఆలోచన చేయండి. మనలోనే కొంతమందికి ప్రాధాన్యత లేదని, పదవులు లేదని ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. నేను ఒకటే నమ్ముతాను, నాకు పదవులు ఇచ్చారు, నాకు పదవులనే ఇంపార్టెంట్ కాదు. ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా, జనసేన పార్టీ కార్యకర్తగా ఈ కావలి నియోజకవర్గంలో నాకు నేను వెళ్ళిన ప్రతి చోట ప్రశ్నిస్తాను, పోరాటం చేస్తాను, ప్రతి కార్యకర్తకి అండగా నిలబడతాను. ఈ రోజు కావలి నియోజకవర్గంలో వందల మంది యువకుల్ని రాజకీయ నాయకులుగా, జనసేన పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా తయారు చేశారని చాలా గర్వంగా చెప్పుకోవడానికి మాలాంటి సమయ సామాన్యులకి పవన్ కళ్యాణ్ గారు ఒక అవకాశం కల్పించారని చెప్తున్నాను.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. చెప్పండి కూడా. పోతే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, మెగా అభిమానులు.